sankranthi ముందు కుదురుతుందో లేదోనని మా మిత్రులు కొంతమంది తెలంగాణ మిత్రులు హైదరాబాద్ నుంచి భీమవరం వచ్చారండి. యాజ్ యూజువల్గా వాళ్ళకి మేము ఎవరు వచ్చినా కూడా ముందు హోటల్లో టిఫిన్ పెట్టడం, ఇక్కడ తిండి రుచులను చూపించటం, సాంప్రదాయ వంటలు చూపించటం, గుళ్ళు గోపురాలు తిప్పడం యాజ్ యూజువల్గా రివాజ్గా జరిగిపోతుంది. అలాగే ఈరోజు మా తెలంగాణ మిత్రులతో గడిపినటువంటి ఒక రోజు వీడియోను మీకు ప్రజెంట్ చేస్తున్నాను. చాలా సింప్లిఫై చేసి చేసినటువంటిది. రోజు పెద్ద పెద్ద హోటల్లో తింటున్నాము. ఈరోజు ఏదైనా రుచికరమైనటువంటి రోడ్డు పక్కన హోటల్కి తీసుకెళ్ళమంటే మా ఊర్లో ఫేమస్ అయినటువంటి రాము పెసరట్టు దగ్గర తీసుకెళ్ళానండి. ఇక్కడ జస్ట్ రోడ్డు మీద నుంచినే మనం తినాలి, చాలా రద్దీగా ఉంటుంది. మేము డైలీ కస్టమర్స్ కాబట్టి మాకు ఎప్పుడు వెళ్ళినా కూడా వెంటనే చేసి పెడతాడు, స్పెషల్ టిఫిన్ పెడతాడు, చాలా చాలా రుచిగా ఉంటుంది. ముఖ్యంగా స్పెషల్ పెసరట్టు ఉప్మా అయితే మాత్రం అల్టిమేట్ అదిరిపోతుందండి. తర్వాత మేము మా అమ్మలగన్న అమ్మ, మా గ్రామ దేవత అయినటువంటి మావుళ్ళమ్మ అమ్మవారి దేవాలయానికి తీసుకువెళ్ళానండి వాళ్ళని. అక్కడ అమ్మవారి దర్శనం చేసుకుని వాళ్ళ మొక్కులు ఏదైనా ఉంటే ఇచ్చేసిన తర్వాత అక్కడ వేద ఆశీర్వచనాలు తీసుకుని వాళ్ళకి పూజాధికారులు నిర్వహించి చెప్పానండి. ఈ అమ్మవారు చాలా చాలా ఫేమస్ అయినటువంటి అమ్మవారు. మనం అమ్మమాట ఛానల్లో చాలాసార్లు మనం ప్రస్తావించడం జరిగింది. ఈ దేవాలయానికి చాలా చాలా ప్రాధాన్యత ఉంది. ఆ ప్రాధాన్యత వివరాల గురించి మరో వీడియో చేస్తాను. ప్రస్తుతం అయితే మాత్రం ఈరోజు డే వ్లాగ్ కాబట్టి ఈ దేవాలయం గురించి చిన్నగా చెబుతున్నాను. మావుళ్ళమ్మ అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని, అలాగే అరటిగెల సమర్పిస్తే వారి కోరిక తప్పనిసరిగా నెరవేరుతుందనేటువంటిది ఇక్కడ భక్తుల నమ్మకం.
గోత్రోద్భవస్య మహారాజగోత్రోద్భవస్య నిర్దోషనామధేయస్య శాలినీనామధేయస్య నిర్మలానామధేయస్య సహకుటుంబానాం గోత్రోద్భవస్య భీమవానామధేయస్య మనోవాంఛాఫలసిద్ధిరస్తు. మావుళ్ళమ్మ దేవతాభ్యో నమః.
దేవాలయంలో పూజాధికారులు నిర్వహించిన తర్వాత ఇక్కడ వేద పండితుల ఆశీర్వచనాలు కూడా తీసుకుంటం జరిగిందండి. ఇక్కడ ప్రత్యేకంగా వచ్చినటువంటి విఐపీలకు ఇక్కడ వేద ఆశీర్వచనం ఇస్తారు. ఇక్కడ దేవాలయంలో ఉన్నటువంటి స్టాఫ్ కానీ, ఇక్కడ ఆలయ అర్చకులు కానీ నాకు బాగా పరిచయం కావడంతో నేను ఎవరిని తీసుకెళ్ళినా కూడా వాళ్ళకి ప్రత్యేక ఆశీర్వచనాలు ఇచ్చి కానీ పంపించరు. అలాగే అమ్మవారి తీర్థప్రసాదములు వారికి సమర్పించి అక్కడి నుంచి పంపిస్తూ ఉంటారండి. అలాగే మా ఫ్రెండ్స్ అందరికీ కూడా వేద పండితుల వేద ఆశీర్వచనాలు ఇచ్చి కానీ పంపించలేదండి. వాళ్ళు చాలా ఫిదా అయిపోయారండి. మంచి దర్శనం జరిగింది. మంచి అభిషేకం పూజలు నిర్వహించడం పట్ల వాళ్ళు చాలా సంతోషించి భలే దర్శనం చేయించామని చెప్పేసి నన్ను చాలా అభినందించారు. ఇక్కడ మావుళ్ళమ్మ అమ్మవారికి వంద కేజీలతో చీర, బంగారపు ఆభరణాలు చేస్తున్నారండి. అది మరో వీడియోలో మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. అనంతరం మేము ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత పంచారామ క్షేత్రమైనటువంటి శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామి అమ్మవారి ఆలయానికి వెళ్ళామండి. ఈ ఆలయం గురించి మీకు తెలుసు కదా, ఇది పంచారామ క్షేత్రాల్లోనే ఒక దేవాలయం. ఇది పంచారామ క్షేత్రాల్లో ఒకటైనటువంటి ఈ ఆలయానికి ఎంతో పురాణ ప్రాశస్త్యం కూడా ఉంది.
రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణాధిపతిర్బ్రహ్మ శివమే సదా శివం. ఓం రాజారాజాయ ప్రసన్నే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామ
పంచారామాల్లోనే పంచనందీశ్వరాలయంగా పేరొందినటువంటి ఈ శివాలయం గురించి ఒక ప్రత్యేక వీడియో చేశాను. వీలైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. చాలా విశిష్టమైనటువంటి ఆలయం. స్వామివారి ఆలయం పైభాగాన అన్నపూర్ణాదేవి కొలువై ఉండటం దేశంలోనే ఇంకెక్కడా ఉండదండి. ఈ ఆలయం యొక్క విశిష్టత అది. ఇక్కడ ఇక్కడ కూడా వేద పండితుల ఆశీర్వచనాలు ఇచ్చారు. చాలా సంతోషంగా దర్శనం జరిగింది. భలే గుడి గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయటంతో చాలా చాలా ఆనందపడ్డారు. ఎందుకంటే వీళ్ళంతా కూడా శివభక్తులు. ఈ కూడా వచ్చినటువంటి రెడ్ టీ షర్ట్ వేసుకున్న ఆయన పేరు నిర్దోషు, ఆ చారల్ టీ షర్ట్ వేసుకున్న ఆయన పేరు సారంగపాణి. వీళ్ళంతా కూడా నా తెలంగాణ మిత్రులు.
సంవత్సరం దీర్ఘమాయు.
శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే రోచనో రోచమానస్య భవస్వాభవ శ్రీ అన్నపూర్ణ ఉమా సమేత సోమేశ్వర స్వామి.
శోభన శోభమాన కళ్యాణ.
ప్రముఖ శైవక్షేత్రంగా వెలుగొందుతున్నటువంటి ఈ ఆలయానికి ఎన్నో విశేషాలు ఉన్నాయి. ఖచ్చితంగా మీరు ఈ ఆలయం గురించి తెలుసుకోవాలంటే కనుక మన ఛానల్లో ఒక వీడియో ప్రజెంట్ చేశాను, తప్పనిసరిగా చూడండి. అది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను అన్నమాట అండి. ఈ ఆలయంలో ఉన్నటువంటి శివుడు ఎంతో పేరొందినటువంటి శివుడు. ఇక్కడ స్వామివారి దర్శన అనంతరం ఇక్కడ సమీపంలో ఉన్నటువంటి మా ఇంటికి వెళ్ళాము. అక్కడ జస్ట్ టీ అది తాగిన తర్వాత మా ఇల్లు అది చూసారు. వీళ్ళు గృహప్రవేశానికి వచ్చారు కానీ ఎక్కువ సమయం లేదు. అప్పుడు పనులు కొద్దిగా అయినాయి. ఇప్పుడు మొత్తం అంతా ఇల్లంతా కూడా చూసి చాలా మా మా వదిన గారు చేసినటువంటి కలెక్షను, మా ఇంటి దేవుడి గదిని చూసి వీళ్ళు చాలా ఆశ్చర్యపోయారు. ఇంత కలెక్షన్ ఎక్కడ సంపాదించారని చెప్పేసి అడిగారు. ఇదంతా మా వదినమ్మ గారి టేస్టు, వాడి యొక్క కలెక్షన్ అని చెప్పేసి నేను వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ నిజంగా కూడా మా ఇంటి డిజైన్ అంతా కూడా ఆర్కిటెక్ట్ కానీ ప్లానర్ కానీ ఎవరూ లేరండి. మా వదిన గారి టేస్ట్కి అనుగుణంగానే మొత్తం మా ఇల్లంతా కూడా తీర్చిదిద్దడం జరిగింది. అంత బాగా చేశారు. నిజంగా ఆవిడ యొక్క సహనం, టేస్టు, కలెక్షను చాలా చాలా గొప్పగా ఉంటుందండి. ఎందుకంటే నేను అత్యంత దగ్గర నుంచి ఆవిడ యొక్క ప్రతి ఈ అంశాన్ని నేను గమనించాను కాబట్టి నాకు తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి కలెక్షన్ అంతా కూడా ఆవిడ చేసింది, ఇంటీరియర్ కూడా ఆవిడ డిజైన్ చేసింది. ఇక్కడ వేసినటువంటి ప్లాంటేషన్ అంతా కూడా తాను కడియం నర్సరీ నుంచి తెచ్చుకొని ఇక్కడ ప్లాంటేషన్ వేయటం జరిగిందండి. ఇదంతా కూడా చాలా గొప్ప విషయం నిజంగానే. తర్వాత మా ఊరంతా తిరిగిన తర్వాత మా సాంప్రదాయ వంటలు అయినటువంటి గోదావరి రుచులు, అన్ని రకాల స్వీట్స్ని వాళ్ళకి ప్యాక్ చేయించి మళ్ళీ తిరిగి వాళ్ళని సాగనంపమాట అండి. మొత్తం రోజంతా కూడా ఇలా మొత్తం ఊరంతా తిరగటం, ఇవన్నీ గుళ్ళు గోపురాలు తిప్పడం అనేది మాకు రివాజుగా మారిపోయింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలో ప్రతి ఏటా కూడా మా ఫ్రెండ్స్ కానీ మా బంధువుల పిల్లలు కానీ చదువుతూ ఉంటారు. వాళ్ళకి కేర్ టేకర్స్గా మేమే ఉంటాము. ఎప్పుడైనా వాళ్ళ పేరెంట్స్ వచ్చినప్పుడు ఈ ఊరు తిప్పటం, సరదాగా అన్ని గుళ్ళు తిప్పటం, తర్వాత సాంప్రదాయ వంటలకు వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళని తిరిగి పంపించడం అనేది మాకు అలవాటు. అలాగే వీళ్ళని కూడా అన్నీ తిప్పి సాయంత్రం దాకా మళ్ళీ తిరిగి వీళ్ళు తెలంగాణ పయనమయ్యారు. అలాగే మా పూతరేకులు, పాలకోవాలు, కజ్జికాయలు, అరిసెలు, పోకుండలు అన్నీ ప్యాక్ చేయించుకుని మళ్ళీ తిరిగి వీళ్ళు తెలంగాణ పయనమయ్యారు అన్నమాట అండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు మొట్టమొదటిసారిగా నా ఛానల్ కనుక చూసినట్లయితే కనుక మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.